Hi friends, welcome back to my channel. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. అలానే మనకి వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా మినపగారెలని ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఆంధ్ర మినపగారెలు. ముందుగా మినప్పప్పుని ఒక 4-5 అవర్స్ నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న దాన్ని నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత మీ అనుగుణాన్ని బట్టి రొట్లో కానీ మిక్సీలో కానీ లేదంటే గ్రైండర్లో కానీ ఇలా రుబ్బుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ముందే రుబ్బుకోండి. తర్వాత యాడ్ చేస్తే లూజ్ లూజ్ అయిపోయి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా ఫ్లఫీలాగా పిండిని రుబ్బుకోండి. ఇలా వాటర్లో మనం పిండి ముద్దేస్తే పైకి తేలాలన్నమాట. అలా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ అల్లము డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. గారెలు తింటే గ్యాసిడిటీ వస్తుంది కదా కొంతమందికి, అలాంటప్పుడు అల్లము జీలకర్ర యాడ్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది, అలాగే చాలా త్వరగా డైజెషన్ అవుతుంది అనమాట. ఇలా నూరుకున్న దాన్ని పిండిలోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక అన్నిటినీ మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకుని అందులోకి కొంచెం పెరుగు యాడ్ చేసుకుని మంచిగా నీట్గా కలుపుకోండి. తర్వాత గారెల పిండిని ఇలా కలుపుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయినాక గారెల పిండిని తీసుకుని మీకు తగినంత సైజు తీసుకుని గారెల్లాగా చేసుకోండి. మనం ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా పెరుగు, ఆ వాటర్లో హ్యాండ్ తడుపుకుంటూ ఇలా గారెల్ని చేసుకుని హీట్ అయిన ఆయిల్లోకి వదిలేసేయండి. నేనైతే చేత్తోనే వేస్తున్నా. కవర్ల మీద పేపర్ల మీద వేయడం నాకు అలవాటు లేదనమాట. దొరికితే అరిటాకు మీద వేస్తాను, లేకపోతే ఇలా చేత్తోనే వేసేసుకుంటాను. గారెలన్నీ ఇలా వేసుకున్నాక ఇంకో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మంచిగా వేపుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కావాలంటే పచ్చిమిర్చిని మీరు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఆనియన్స్తో పాటు వేసుకోవచ్చు. దంచుకోకపోయినా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా దంచుకుంటే వాళ్ళు వేరి పక్కన పెట్టరు, అలాగే టేస్ట్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇలా మంచిగా వేగినాక తీసేసుకొని ఏదైనా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన గారెల పిండినంతా కూడా ఇలా గారెలాగా వేసుకుని తీసేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.